తెలంగాణ రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఎం పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం తెలిపారు ఖమ్మం కొంజర్ల మండల కేంద్రంలో సిపిఎం పార్టీ వైరా డివిజన్ వర్క్షాప్ ను సిపిఎం పార్టీ జాతీయ కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం ప్రారంభించారు ఈ సందర్భంగా తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బలంగా ఉన్న అన్ని స్థానాల్లో పోటీ చేస్తామని తెలిపారు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలు కృషి చేయాలని కోరారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు కావడం లేదని అన్నారు

ఎన్నో స్టేట్ స్టేట్మెంట్ వచ్చింది నేను కేటీఆర్ ఒక మాట చెప్తున్నాడు నేను పార్టీలో కలుపుతాను అనలేదు అంతకుముందు కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులు ఒక చేశారు ఏమనంటే మీరు బీజేపీలో కలుపుతా అన్నారు కలుగుతామన్న కేసులు తీసేస్తే బీజేపీలో పార్టీని విలీనం చేస్తా ఉన్నారు కాబట్టి మన సాక్ష్యం నుండి ఒక నాయకులు ఉన్నారు ఢిల్లీలో బహిరంగంగా నిలబడదాం చర్చిద్దాం అని సవాల్ చేస్తున్నాడు ఒక పార్టీ నాయకుడు దాని కౌంటర్గా అంటున్నాడు నేను మాటలు లేదు ఏ పార్టీలు గడిపే సమస్య లేదు తెలంగాణ ఉండగా టీఆర్ఎస్ ఉంటుంది నేను ఈ రకంగా అధికారం ఉన్న పార్టీలు అధికారం లేని పార్టీలు అంతర్గత జనరం కూడా నడుస్తున్న పరిస్థితి